మామ ఈ వీడియో ఎండ్ వరకు చూడండి మామ. పది రూపాయల లోటు మీద నేను ఈరోజు గైపినట్టు విజయనగరం వేసాను. పది రూపాయల లోటు వచ్చింది. దాని మీద ఏకంగా చూడండి, Bangaraju Padma లవ్ స్టోరీ ఏకంగా పది రూపాయల లోటు మీద ఉందన్న. నిజమన్నా, నేను నవ్వుకున్నాను, ఏదో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ టైం పట్టింది వీడియో చేయడానికి మాత్రం. మీరు మాత్రం కొంచెం లైక్ చేయండి, నెక్స్ట్ నుంచి కొంచెం గట్టిగా ఉంటుంది మామ. ఇలాంటి లవ్ స్టోరీలు చూసి చూసినప్పుడే ఏది చేయాలనిపిస్తుంది అంటే చెప్పలేమన్నా, ఏదో ఒకటి చేయాలనిపిస్తుంది
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
మామ. నాకు ఇచ్చిన లవ్ లెటర్లు కూడా నేను రివీల్ చేస్తాను పక్కా మామ. మీరు మాత్రం చూస్తారు కానీ లైక్ చేయట్లేదు, లైక్ చేయండి మామ. మీకు తెలిసిన వారికి ఎవరికైనా ఉంటే చూడండి. నేను ఇక ఇక నుంచి హంటింగ్ వీడియో కూడా పెడదాం అనుకుంటున్నాను. ఒక టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ కూడా పెడదాం అనుకుంటున్నాను. లైక్ చేయండి అన్న పక్కాగా. నేను ఏదో ఒక వీడియోలో చెప్తే ఎక్కడ పెడతానని.